గత ఐదేళ్లు వైకాపా ప్రభుత్వానికి తొత్తులా వ్యవహరించిన ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఉపకులపతి రాజశేఖర్ తన పదవికి రాజీనామా చేయాలని ఆచార్యులు డిమాండ్ చేశారు. వీసీకి వ్యతిరేకంగా విశ్వవిద్యాలయంలో నినాదాలు చేశారు. రాజశేఖర్ వీసీగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి తమను తీవ్ర ఇబ్బందులకు గురిచేశారని అధ్యాపకులు సింహాచలం, రామచంద్రన్ ఆరోపించారు. రాజశేఖర్ పలు ఆర్థిక అవకతవకలకు పాల్పడ్డారని, ఆయనపై ప్రభుత్వం వెంటనే కమిటీ వేసి విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఇంతకు ముందున్నటువంటి గవర్నమెంట్ లో మేము పడినటువంటి బాధల నుంచి వాటన్నిటి నుంచి కూడా మాకు విముక్తి కలిగి కలిగినందుకు మేము అందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. ఐదు సంవత్సరాల నుంచి మేము అందరం ఒక ఇరవై ఒక్క మంది ప్రొఫెసర్స్ మేము తిరిగిన దగ్గరికి తిరుగుతూనే ఉన్నాం. మా ప్రాబ్లమ్స్ మీద మమ్మల్ని మా అధికారులు రిజిస్ట్రార్ కానీ, రెక్టార్ కానీ, వైస్ ఛాన్సలర్ కానీ ఏ రోజుని కూడా నాగార్జున యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ని ఒక ప్రొఫెసర్స్గా చూసి చూసినటువంటి దాఖలాలు ఎప్పుడూ ఎప్పుడూ లేదు. మేము మీటింగ్ రాకపోతే మాకు మేము జారీ చేస్తానంటారు, సంతకాలు పెట్టించుకుంటానంటారు.
గత గవర్నమెంట్లో, తెలుగుదేశం గవర్నమెంట్లో మేము ఎప్పుడో పన్నెండు సంవత్సరాలు పనిచేసి మళ్ళీ తిరగతోడి ఈ గవర్నమెంట్లో మళ్ళీ రివోక్ చేస్తామని ఏది చేయకుండా పెండింగ్లో పెడతామే కాకుండా ఎంప్లాయీకి రైట్గా రావాల్సినటువంటి ఇంక్రిమెంట్ని కూడా ఆపిన చరిత్ర ఈ నాగార్జున యూనివర్సిటీలో ఎప్పుడు చూడలేదు.
ఇరవై అది వదిలేసే ఇరవై ఒక్క మంది.
ఇక ముందు చూస్తామో చూడమే కానీ ఒక ఎంప్లాయీకి జరిగిన బెనిఫిట్ని వెనక్కి తీసే పరిస్థితిని మేము చాలా ఈ నాలుగు సంవత్సరాలుగా ఎంతో మెంటలేగని తిరగని చోటు లేదు. అందరి దగ్గరికి తిరిగి ఇది పరిస్థితి అని చెప్పినా మేము ఈ రోజుకి సాల్వ్ చేసుకోలేని పరిస్థితి.